ఈ రోజు జూబ్లీ హామీ ఇచ్చిందో, గతంలో ఉన్న తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు 500 రూపాయలు ఉన్న పెన్షన్ని 4000 రూపాయలు అడగకుండానే ఆయన 4000 రూపాయలు పెన్షన్ చేసి వాళ్ళకి ఒక ఆసరా ఇవ్వడం కోసం, భరోసా ఇవ్వడం కోసం 4000 రూపాయలు పెన్షన్ని పెంచడం జరిగింది. అలాంటి ముఖ్యమంత్రి గారిని మేము కోల్పోయామని చెప్పి బాధతో, అలాగే రేవంత్ రెడ్డి గారు ఏదైతే హామీ ఇచ్చారో 4000 రూపాయలు పెన్షన్ని 6000 రూపాయలు చేస్తా అన్నారో అది హామీ నెరవేర్చలేదనే దాంతో ఈరోజు నిరసన తెలపడం కోసం జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఓటర్లందరూ కూడా వాళ్ళంతా వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు నిరసన కార్యక్రమం కోసం ఈ ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. దాదాపు 150 మంది, 200 మంది పైగా వికలాంగులు ఈరోజు బయటకు వచ్చి వాళ్ళు నిరసన తెలుపుతున్నారు. వాళ్ళకి కేసీఆర్ గారి గవర్నమెంట్లో కేసీఆర్ గారు ఉన్నప్పుడు మాకు ఏంటి అంటే మేము కూడా స్వచ్ఛందంగా, అంటే మేము ఏంటంటే ఫిజికల్గా వీక్ ఉండొచ్చు కానీ మెంటల్లీ మేమందరం స్ట్రాంగ్, మేమందరం చదువుకున్న వాళ్ళము, పిహెచ్డీలు చేశారు, కొంతమంది డిగ్రీలు చేశారు, అందరు కూడా ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కేవలం కేసీఆర్ గారు ఉంటేనే మాకు అవకాశాలు కల్పిస్తారు అనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి వచ్చాక ప్రతి ఒక్క వర్గాన్ని మోసం చేశారు. ఈరోజు మహిళల్ని మోసం చేశారు, అలాగే వృద్ధుల్ని మోసం చేశారు, అలాగే వికలాంగులు, ఈ రోజు వికలాంగులు కూడా ఇంత మోసం చేయడం అనేది చాలా దారుణం, అమానుషం. మేము ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం, మీరు ఏదైతే హామీలు ఇస్తా అన్నారో 6 గ్యారెంటీలు, కనీసం వికలాంగులకి ఇస్తానన్న పెన్షన్ పెంచుతా అన్నారు, కనీసం అదైనా పెంచమని చెప్పి రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాము. అలాగే ఏదైతే కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలి అంటే ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో జరగబోయే బై ఎలక్షన్లో బీఆర్ఎస్ జెండా మళ్ళీ ఎగరేయాలని చెప్పి వాళ్ళందరూ కూడా మేమందరం ఓట్లు వేయడానికి వస్తాము. ఎందుకంటే ఓట్లు వేయడం కష్టం, వాళ్ళు బయటకు వచ్చి రావడం కష్టం, కానీ మేము వస్తాము, ఎట్టి పరిస్థితుల్లో మేము వచ్చి ఓట్లు వేస్తాము. మళ్ళీ ఇక్కడ మాగంటి సునీత గారిని గెలిపించుకుంటాము. ఇలా గెలిపిస్తేనే రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులందరికీ కూడా తెలుస్తుంది ఏంటి అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ మోసం చేసింది, అందుకనే మేము బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మళ్ళీ కోరుకుంటున్నామని చెప్పి మొత్తం రాష్ట్రం అంతా తెలుస్తుందని చెప్పి వాళ్ళు అందరూ కూడా బయటకు వచ్చి నిరసన కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అలాగే కేటీఆర్ గారు కూడా గిఫ్ట్ ఏ స్మైల్ రూపంగా వాళ్ళందరికీ కూడా బహుమతులు, గిఫ్ట్ ఏ స్మైల్ రూపంగా బండ్లు కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా మంది ఆ బళ్ళు కూడా తీసుకోవడం జరిగింది. కాబట్టి కేటీఆర్ గారి కోసం, కేసీఆర్ గారి కోసం వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి ఈరోజు నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది.